హాయ్ అందరికీ, ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ గులాబీ పువ్వులను నేను పంచదారకి బదులుగా ఎంతో healthy అయిన బెల్లంతో చేయబోతున్నాను. నేను చూపించిన కొలతలతో చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా జల్లించి పెట్టుకున్న ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. బియ్యం పిండి కూడా జల్లించి వేసుకోవాలండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు కప్పులు పిండిని తీసుకున్నాం కదండి, అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం అయితే మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే యాలకులు కొద్దిగా తీసుకున్న తర్వాత కొద్దిగా పంచదార వేసుకుని లైట్గా మిక్సీ పట్టుకుంటే మనకి పొడి అనేది బాగా అవుతుందండి. ఈ విధంగా యాలకుల పొడిని కూడా వేసేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా చిక్కగానే కలుపుకోవాలండి, ఎందుకంటే బెల్లం కరిగిన తర్వాత పల్చగా అవుతుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి పువ్వులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారా, త్రీ అవర్స్ తర్వాత బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా పిండి అనేది పల్చగా అయింది కదా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ కాగిన తర్వాత గులాబీ గుత్తును పెట్టుకోవాలండి. గులాబీ గుత్తి కొద్దిసేపు వేడి అవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత పిండిలో ఈ విధంగా చూపించిన విధంగా పెట్టుకుని ఆయిల్లో పెట్టుకోవాలి. గుత్తి అనేది పూర్తిగా మునగకూడదండి. పూర్తిగా మునిగినట్లయితే గనక మనకి గులాబీ పువ్వు అనేది సరిగ్గా రాదు. చూపించిన విధంగా చాకుతో కానీ లేదంటే స్పూన్తో కానీ ఈ విధంగా అన్నట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే వేరొక పువ్వును వేసుకున్నప్పుడు కూడా మనం గుత్తిని కొద్దిసేపు ఆయిల్లో వేడి అవనివ్వాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత పువ్వును తీసేసుకోవాలండి. చూసారా, మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇంకొద్దిగా మనకి ఫాస్ట్గా అవ్వాలంటే మన దగ్గర రెండు గులాబీ గుత్తులు ఉన్నట్లయితే ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే పువ్వులు అనేది చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఈ విధంగా మనం పువ్వులన్నింటిని కూడా వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పువ్వులు. మనం బెల్లంతో చేసాం కదా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.